లైఫ్లో తాట్ చెర్ ఎక్కలేదు ఎప్పుడు కొట్టలేదు అయినప్పటికీ కొట్టా ఏ పనైనా మనకు సాధ్యమే పల్లె నుండి ప్రపంచానికి వెళ్ళాను ప్రపంచం నుంచి ఎందుకు వచ్చాను రాష్ట్రం లక్షల కోట్ల అప్పు కుటుంబానికి ఐదు కోట్లు అప్పు అప్పు తీర్చే నాయుడు ఎవరు లేరు స్పెషల్ స్టేటస్ తెచ్చారా స్పెషల్ ప్యాకేజ్ తెచ్చారా స్మార్ట్ సిటీలు కట్టారా నిరుద్యోగులు కంపెనీలు తీసుకొచ్చారా ఉద్యోగాలు ఇచ్చారా ఎలక్షన్ ముందు రెండు వేలు ఇస్తారు ఈ సైకిల్ వాళ్ళు ఫ్యాన్ వాళ్ళు తీసుకోండి ఇంటి దగ్గర ఒప్పుకుంటున్నా చూసారా చూసారా

అప్పులు తీర్చుకోండి అప్పులు తీసుకోండి ఉద్యోగాలు అందరికీ ఒక్క అవకాశం పది మందికి వంద మందికి చెప్పి మేము పదమూడు సోమవారం దగ్గరుండి తీసుకొని వెళ్ళి సైకిల్ మర్చిపోండి ఫ్యాన్ మర్చిపోండి కొండను గుర్తించుకోండి కోట్ల మంది బాగుపడ్డారు సైకిల్ యాక్సిడెంట్ అయితే అంతే ఫ్యాన్ వేసుకొని వేలు మంది చనిపోయారు కానీ తండ ద్వారా ప్రపంచం బాబు మీరు కొండ నింపండి ఓట్లతో నేను మీ కుటుంబాలు మీ ప్రాణాలు మీ జీవితాలు అందరికీ వీడియో